తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ నియమించామన్నారు అధ్యక్ష వైస్ ఛాన్సలర్ నియమించడం అనేది గవర్నమెంట్ చేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రాసెస్ ఇక్కడ నేను ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష ఏ ప్రభుత్వాలు మారొచ్చేమో కానీ వైస్ ఛాన్సలర్ వ్యవస్థ మాత్రం కంటిన్యూగా కొనసాగదు అధ్యక్ష దేశంలో ఎక్కడా లేకుండా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదిహేడు మంది వైస్ ఛాన్సలర్లని ని బలవంతంగా రాజీనామాలు చేయిస్తారు అధ్యక్ష ఈ ప్రాసెస్ అన్నది ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ ఐఎం ఛాలెంజింగ్ ఇన్ ద హౌస్ నిరూపించుకోనండి ఎవరు మెదరించారు నిరూపించుకోనండి ఇప్పుడు ఎవరు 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 మెదరించారా ఐఎం ఛాలెంజింగ్ యూ ఆయన ఛాలెంజింగ్ ద మెంబర్ టూ కూ అధ్యక్ష ఇదే సత్య సత్యత మాట్లాడుతీ అందరూ తప్పులు చేశారు రాజధాని ఛాలెంజింగ్ మెంబర్ నిరూపించండి వచ్చా మహారతం లేదు అధ్యక్ష ఛాలెంజ్ చేస్తున్నా గో అధ్యక్ష గౌరవ సభ్యులు నేను ఛాలెంజ్ చేస్తాను నిరూపించాలి హౌస్ అధ్యక్ష మీ ద్వారా ఛాలెంజింగ్ లో చైర్మన్ రూమ్ కి తాళదు కూర్చోండి గతంలో ఏపీఎస్ చైర్మన్ రూమ్ లో రాని రామేగోడ్ చేశారు లోకేష్ గారు మాట్లాడుతున్నారు మీరు కూర్చోండి ఎవరో నేను నిరూపించాలి అధ్యక్ష చెప్పారు పోత తిరుమూర్తల గారికి మీకు సెలెక్టివ్ హీరింగ్ అనుకుంటా బెద్దరిచ్చాం బయట ఇచ్చాం బయటికి పంపించాను ఉన్నారు ఐఎం ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ ఐఎం ఛాలెంజింగ్ ఆధారాలు పెట్టండి హౌస్ లో ఆధారాలు పెట్టండి ఐఎం స్టాండింగ్ విద్యాశాఖ మంత్రిగా నేను కూర్చోండి ఆధారాలతో బయట పెట్టండి మీలాగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ కి పిల్లలు నేను పంపించాను కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష అది విడ్రా చేయాలి అధ్యక్ష అది విడ్రా చేయాలి అధ్యక్ష ఎవరు ఎవరు బెదిరించారో ఎవరు బెదిరించారో చెప్పాలి అధ్యక్షు మీరు గౌరవ సభ్యులు చెప్పాలి అధ్యక్ష ఇది అంతసేర్ సత్యదూరం మాటలు అధ్యక్ష ఇది ఎన్ని దూరం మాటలే చెప్పాలి అధ్యక్ష వెంటనే ఒక వన్ ఆర్ టూ మంత్స్ లో వాళ్ళందరూ కూడా రిజైన్ చేసినారంటే మీరు ఒకటే అధ్యక్ష నెల్లూరులోనే చూశాను అధ్యక్ష అక్కడికి వెళ్ళి గొడవలు చేసి గందరగోళం చేశారు అధ్యక్ష అతను పారిపేట రిజైన్ చేసి నేనేమంటానంటే అధ్యక్ష కమిటీ ఏంటి అధ్యక్ష మంది రాజీనామా చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది

ఎవరు బెదిరించారు చెప్పండి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది ఇక్కడ ఎవరు బెదిరించారు చెప్పండి ఐఎమ్ ఛాలెంజింగ్ ద మెంబర్ అధ్యక్ష ఏదో రా మేము ఏదో మట్టేస్తాం తర్వాత మీరు దులుపుకోండి అంటే ఏంటి అధ్యక్ష ఇది పెద్దల సభ దగ్గర మాట్లాడాలి కదా అధ్యక్ష వాళ్ళు రాజీనామా చేశారు ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ వచ్చేస్తానండి ఐఎం నో ఇష్యూ ఏపీఎస్సీ చైర్మన్ ఎందుకు రాజీనామా చేశారు ప్రెస్ మీట్ పెట్టి నా నో ప్రాబ్లం కానీ ఎక్కడ దగ్గరిచ్చాన ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ ఎవరు చెప్పారు సార్ అధ్యక్ష ఎప్పుడు లేదన్నా వైస్ ఛాన్సలర్స్ కోసం ఐదు వందల మంది అప్లై చేశారు అధ్యక్ష టాప్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయ ప్రమేయం లేకుండా ఫస్ట్ టైం వైస్ ఛాన్సలర్ చేశాం అధ్యక్ష సమాజం మొత్తం గర్వపడే విధంగా చేశాం సామాజిక న్యాయం చేశాం అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఒకరికే ఇవ్వలేదు సామాజిక న్యాయం చేసినాం అందరినీ క్యారేసాం అధ్యక్ష ఎన్ఏంకింగ్ ఎందుకు అధ్యక్ష విశ్వ ప్రభుత్వ విశ్వవిద్యాలయం పడిపోయి కూర్చో కూర్చో గత ప్రభుత్వం కూర్చోండి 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 అధ్యక్ష మీరు మాట్లాడలేదు ఆయన దూరం మాటలు మాట్లాడుతున్నారు ఎందుకు భయపడుతున్నారు మీరు చంద్రశేఖర ఎందుకు భయపడుతున్నారు అధ్యక్ష ఈ అస్థ విడ్రో అధ్యక్ష ప్రతి మెంబర్ ఇట్లనే మాట్లాడుతూ వెళ్తే ఎట్లా అధ్యక్ష అసలు వైస్ ఛాన్సలర్ బెదిరిస్తాయండి అధ్యక్ష ఓకే చెప్పండి నేను శ్రీకాంత్ నేను ఎన్డీఏ ప్రభుత్వం బెదిరిస్తుంది అని ని చెప్పలేదు కానీ నేను ఒక చెప్తున్నాను సార్ దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ లో సహా ఎక్కడ కూడా వేరే గవర్నమెంట్ రాగానే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మూకుమ్మడిగా రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి ఎక్కడ లేదు అధ్యక్ష ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లు పదిహేడు మంది రాజీనామా దీని మీద అంటారు ఇదే మాట తప్ప మరుమే ఏం అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తిప్ప మరిమే ఉన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాటలు చెప్తున్నారు మరిదే తిప్పుతున్నారు ఏమన్నారు అధ్యక్ష బెదిరించామన్నారు అధ్యక్ష అధ్యక్ష ప్రతి దిట్ అని చెప్తా పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రానిండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి అధ్యక్ష విశ్వవిద్యాలయం వైస్ సార్ విశ్వవిద్యాల విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు ఛాన్సలర్ గవర్నర్ గారి ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పమనండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యారాణి గారు ఫోన్ చేశారా లేదంటే మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి బెదిరించారా చెప్పానని ఆయన ద స్టేట్మెంట్ అధ్యక్ష ఈ హాస్ టు విత్డ్రా ద స్టేట్మెంట్ గౌరవ సభ్యులు స్టేట్మెంట్ విత్డ్రా అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీఎస్సి చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోరా ఏపీఎస్సీ చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీళ్ళు మాట్లాడేదాధ్యు మాట్లాడేదా చిత్తా ఈస్ తో విడ్డ్రా స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విడ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష ఈజ్ ఛాన్సలర్ గా ఆన్రబుల్ గవర్నర్ ఇస్ ద ఛాన్స్ ఫర్ అట్ ది యూనివర్సిటీస్ ఇట్లా మార్చేట్లా ప్రతి విశ్వవిద్య atl మార్చేట్లా అధ్యక్షా మా మాటకి దাড়ি చేస్తా అన్న అధ్యక్షా మేము మొట్టమొదటిగా మేము మొట్టమొదటిగా శాసన మండలి ప్లీజ్ అధ్యక్షా దారిలో ఉత్ అధ్యక్షుడిని ఉతన్ శాసన సభ సాక్షిగా గవర్నర్ పైన దాడి చేశారు ఇదే సభ్యులు కాగితాలు చెప్పి గవర్నర్ పైనే ఇస్త్రే మీరు మీ రూడుకుించినది అది దాడి అంటారు అది దాడి అంటారు నేను ఛాలెంజ్ చేస్తున్నా నేను దాడి చేయట్లేదు ఐఎం ఛాలెంజింగ్ ద మెంబర్ ఐంబర్ కూర్చోండి ప్రూఫ్ దాలిగేషన్ నిరూపించండి ఎవరు మాట్లాడారో చెప్పండి ఎవరు భయపడించారు చెప్పండి అంటున్నా అధ్యక్ష దాని దాడి అంటే ఎట్లా అధ్యక్ష అంటే మా కూర్చోండి దయచేసి మెంబర్స్ కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కుచ చంద్రశేఖర్ రెడ్డి గారు చంద్రశేఖర రెడ్డి గారు ప్లీజ్ అంత విడ్రో అటేట్మెంట్ ఇస్ నాట్ ఫేర్ అధ్యక్ష ప్రభుత్వ విశ్వవిద్యాలయానికి చెత్త పేరు తీసుకొచ్చేదని మాట్లాడు అధ్యక్ష ఎన్ఏఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ లో యూనివర్సిటీలు పడిపోయినా అధ్యక్ష గవర్నర్ గారిని అవమానించినట్లుంది అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష నూనె గవర్నర్ సబ్ యూనివర్సిటీ విడ్రా స్టేట్మెంట్ ఆర్ ప్రూఫ్ సార్ నిరూపించమని విడ్డ్రా చేయమే జరగాలి అధ్యక్షున్నా కూర్చోండి